అట్లా పడగ
Okay, thank you madam.
నమస్కారం అండి. ఈరోజు మనకు చిత్తూరు జిల్లాలో R R Ts, rapid rescue and response teams మూడు అనేది మనం హనుమాన్ ప్రోగ్రామ్ కింద ఏర్పాటు చేస్తున్నాము ఫేజ్ వన్లో. ఈ మూడు ఆర్ఆర్టీ టీమ్స్లోకి కావాల్సిన మన స్టాఫ్ మెంబర్స్ అలాగే వాలంటీర్స్ వీళ్ళకి అందరికీ human wild life conflict situation ఎలా డీల్ చేయాలి ఉండే దాని మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేస్తున్నాము. మనకి చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఏనుగుల వలన ఉండే కాన్ఫ్లిక్ట్ అనేది జరుగుతున్నాయి. అంతేకాకుండా వైల్డ్ బోర్ లేకపోతే లెపర్డ్, స్లాత్ బేర్ అక్కడక్కడ కొన్ని కొన్ని ఇన్సిడెన్సెస్ ఉన్నాయి. Then ఏంటంటే మనకు అడవికి సంబంధించిన ఏరియాస్ కాకుండా మనకు పంట పొలాల్లో జనరల్గా అన్ని చోట్ల మనకి ఏంటంటే స్నేక్, పాముతో ఉండే ప్రాబ్లం అనేది ఉంటుంది. పాము కాటు మనకు ఆ, పొలాల్లో పనిచేస్తూ ఉండే వాళ్ళు లేకపోతే ప్లాంటేషన్లో పనిచేస్తూ ఉండే వాళ్ళకి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. దీనికి దీనికి కూడా మన విలేజ్ లెవెల్లో ప్రతి ఒక్క విలేజ్కి ఒక రెస్క్యూ స్నేక్ రెస్క్యూవర్ ఉండాలని ఉండే ఆలోచనలో వాలంటీర్స్ని సెలెక్ట్ చేస్తూ వాళ్ళకి ఇంటెన్సివ్ ట్రైనింగ్ అనేది చే- ఆ, ఇప్పించి వాళ్ళని ఒక సర్టిఫైడ్ స్నేక్ హ్యాండ్లర్గా తయారు చేయడానికి ఉండే చర్యలు తీసుకుంటున్నాము. ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు చేయాల్సిన చర్యలు ఏంటి, ప్రికాషన్స్ ఏంటి, వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి, క్రౌడ్ని ఎలా కంట్రోల్ చేయాలి. మరి ఎప్పుడైనా ఏదో ఒక అనిమల్ ఒక హ్యాబిటేషన్ ఏరియాలోకి వచ్చిందంటే మనం ఫస్ట్ చేయాల్సినది ఏంటంటే అక్కడ ఉండే క్రౌడ్ని కంట్రోల్ చేయడం, అది వాళ్ళ సేఫ్టీ కోసం కూడా. అలాగే అక్కడ ఎక్స్పర్ట్స్ ఎవరైతే వెళ్ళారో, వెదర్ it is మా డిపార్ట్మెంట్ స్టాఫ్, ట్రైన్డ్ స్టాఫ్ ఉంటారు, లేకపోతే వెటనరీ టీమ్ ఉంటారు, వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన ఆపరేషన్స్ చేయాలంటే కూడా అక్కడ క్రౌడ్ని మేనేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫస్ట్ ఆస్పెక్ట్. రెస్క్యూకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎలాంటి ఎక్విప్మెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఆ ప్రతి ఒక్కటి ఎలా వాడుకోవాలి, ఒక గ్రూప్గా ఉండేటప్పుడు వాడుకోవాలి, వాళ్ళు ఎంతమంది అంటే మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఒక ప్లేస్కి ఎంతో తొందరలో రీచ్ అవ్వడం అనేది, దానికే మన ఆర్ఆర్టీ వెహికల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో వాళ్ళు రీచ్ అయిందంటే వాళ్ళు అక్కడ చేయాల్సిన చర్యల గురించి వాళ్ళకి నేర్పిస్తారు.
మళ్ళీ నేను చెప్పాను కదా, స్నేక్ రెస్క్యూవర్స్ అంటే అది ఇంట్రెస్ట్గా ఆల్రెడీ కొంతమంది కొంత ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ప్రాపర్గా వాళ్ళు కూడా ఏంటంటే స్నేక్ స్నేక్ రెస్క్యూ చేసుకునేటప్పుడు స్నేక్కి కానీ వాళ్ళకి కానీ అక్కడ చుట్టుపక్కల ఉండే ఎవరికి కానీ ఏ ఇబ్బంది లేకుండానే ఆ యాక్షన్ అనేది చేయాలి. మళ్ళీ స్నేక్ని రెస్క్యూ చేసేసుకొని వీడియోలు చేసుకుని అన్ని చోట్ల ఒక స్టార్ స్టార్ హీరోయిక్ యాక్టివిటీ లాగే ప్రచురించడం ఇవన్నీ కూడా అంత కరెక్ట్గా ఉండే పద్ధతి కాదు. అది పద్ధతి ప్రకారంగా ఎలా చేయాలి అనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే మేడం, అంటే స్నేక్ సంబంధించి ఎక్కువ విలేజ్లో చూసుకోవచ్చు మేడం. మనం విలేజ్లో అయితే ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. సో ఈ ట్రైనింగ్ తర్వాత వీళ్ళు వెళ్ళేసి పీపుల్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం ఏదైనా చేస్తారా?
అవునండి. అంటే యాక్చువల్లీ మనం ఈ హనుమాన్ నుండి ఈ ఒక ఇనిషియేటివ్ అనేది మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మార్చ్ థర్డ్కి లాంచ్ చేస్తారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఆ ఒక్క ప్రోగ్రామ్లో మనకి ఏంటంటే హనుమాన్ యాప్ ఒక మొబైల్ అప్లికేషన్ కూడా వస్తాయి. సో ఆ యాప్లో మనకు మీకు దగ్గర ఉండే రెస్క్యూ చేసిన వాళ్ళ ఎవరు, వాళ్ళ నంబర్లు, డీటెయిల్ అన్నీ ఉంటాయి. సో మనకి ఏదైనా అవసరం ఉండేటప్పుడు దగ్గర ఉండే వాళ్ళు ఎవరు అని తెలుసుకోవడానికి వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది అందుకు ప్రతి విలేజ్లో మనకు ఒక వాలంటీర్ని తయారు చేయడం కుదిరితే మనకు దగ్గర ఉండే వాళ్ళు మనకి ఎంతో తొందరలో రా మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు మండల స్థాయిలో మనం ఒక్కరు అనుకుంటే ప్రతి విలేజ్ అంటే విలేజ్ లెవెల్లోనే మనకు స్నేక్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది ఎక్కువగా జరుగుతాయి.
ఎక్కువ అవును.
మనం హనుమాన్ ప్రాజెక్ట్ నెక్స్ట్ టైం మేడం చేస్తారు. ఇప్పుడు స్నేక్ తీస్తున్నారు.
అంటే అది నేను స్నేక్ అనేది ఇప్పుడు అడవి అని సమ్ అంటే అది కూడా ఒక వైల్డ్ లైఫ్ స్పీషీస్, అది protected under wild life protection act అవే ఉంది. అందుకు మనం దాని మీద జాగ్రత్త తీసుకుంటున్నాము. యాక్చువల్లీ ఏంటంటే స్నేక్ బయట జరిగిందంటే మనకు ఎంతో అవసరం ఏంటంటే యాంటీవెనమ్. యాంటీవెనమ్ అనేది ప్రతి పిహెచ్సిలో మన హెల్త్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేషన్లో ప్రతి పిహెచ్సిలో అది ఎన్షూర్ చేసుకుంటే ఏదైనా స్నేక్ బయట జరిగిన వాళ్ళు ఆ హాస్పిటల్కి వెళ్ళే వెంటనే అది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా ఫ్యూచర్లో పర్మిషన్ తీసుకుని మనకి రెస్క్యూ చేసిన వాళ్ళు లేకపోతే ఫారెస్ట్లో ట్రైన్డ్గా ఉండే వాళ్ళు రేంజ్ ఆఫీసర్స్ వాళ్ళ దగ్గర కూడా కొంత యాంటీ వెనమ్ అనేది స్టోర్ చేసేసుకుంటే మనకు అది ఎంతో తొందరలో యూజ్ చేయడానికి అవకాశం ఉంది.
అంటే స్పాట్లో పెడితే
మేడం, చివరిగా ఒక question madam. Palamaner elephant camp సందర్శకులు ఎప్పుడు అలో చేస్తారు మేడం? చాలామంది అడుగుతున్నారు.
అంటే ఎలిఫెంట్ క్యాంప్ అనేది మామూలుగా మనకు కంట్రీలో కూడా చాలా ప్లేసెస్లో ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి. సో అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ పబ్లిక్ డిస్ప్లేకి అది తయారైన తర్వాత మనం అది స్టార్ట్ చేసేసుకోవచ్చు. మన క్యాంప్ అనేది మనకు యానిమల్స్ని మనం వేరే క్యాంప్స్ నుంచి అంటే మనకు వచ్చిన యానిమల్స్ కూడా రెండు యానిమల్స్ ఒక క్యాంప్ నుంచి, ఇంకా రెండు యానిమల్స్ ఇంకొక క్యాంప్ నుంచి మనకు కర్ణాటక గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. వాటిని వాటి మధ్యలో ఉండే కోఆర్డినేషన్, వాటికి ఉండే ట్రైనింగ్, వాళ్ళని వాటిని రెస్క్యూ ఆపరేషన్స్కి బయట తీసుకెళ్ళడం ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. పబ్లిక్కి కూడా కొద్దిగా అమ్యూనిటీస్ అనేది కూడా మనం ఆ క్యాంప్లో రెడీ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఆల్రెడీ పర్మిషన్ కోసం అడిగి ఉంది, ఎంతో తొందరలో పర్మిషన్ వస్తాయని అనుకుంటున్నాం.
ఫైనల్ ఉంది మేడం. ఈపీ అంటే ఎలిఫెంట్స్ అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయి మేడం కొండపొలాల మనకి. ఈ ఎలిఫెంట్ ఏరియా ఎక్కువ అయిపోయింది. సో ఈపీటీస్ కావచ్చు, సోలార్స్ కావచ్చు చేసే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు మనకి చిత్తూరు లాగే ఉండే ఏరియా, చిత్తూరు లాగే ఉండే ఏరియాని నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు ఇక్కడ ఏనుగుల్ని కంటైన్ చేసినటువంటి మంచి హ్యాబిటాట్ అనేది లేదు.
Yes.
మనకి ఎలిఫెంట్స్ అనేది మంచి హ్యాబిటాట్ ఉండే ఆ, తమిళనాడు కానీ కర్ణాటక కానీ అక్కడ నుంచి మన ఏరియాలోకి స్ప్రెడ్ అయ్యి ఏదో కారణం వలన ఇక్కడికి స్ప్రెడ్ అయ్యింది. లేకపోతే ఇక్కడికి కూడా వచ్చి ఎక్స్ప్లోర్ చేసి అక్కడ పాపులేషన్ పెరిగినా కాబట్టి ఇక్కడికి రావచ్చు. లేకపోతే ఇక్కడ ఎక్కువ మనకు పొలాల్లో కూడా మంచి ఫుడ్ దొరుకుతుంది కాబట్టి కూడా అది ఈ ఏరియాలోకి ఆక్యుపై చేయడం అనేది జరిగింది. ఈ ఈ యొక్క దీన్ని కంట్రోల్ చేయాలి అని ఉండేది ఆ, ఎవరి చేతిలో లేదు. అంటే ఏనుగులు ఇక్కడికి రావడం అనేది ఆపండి అంటే మనం అక్కడ బోర్డర్ దగ్గరనే ఎక్కడ ఎంటర్ అవుతున్నాయి అది క్లోజ్ చేసేసుకుంటుంటే ఆపడం ఆగడం అవుతాయి. మళ్ళీ ఇక్కడ ఉండే పాపులేషన్ కొన్ని ఏళ్ళ తర్వాత అది కూడా అంతరించిపోతుంది. అలాగే మనం ఆపడం అనేది యాక్చువల్లీ మనం ఏంటి వేరే దేని ఎకాలజికల్ ఇంపార్టెన్స్ దీని గురించి అన్ని ఆలోచించకుండా చూస్తే మనం ఎక్కడ నుంచి ఎంట్రీ అవుతున్నామో ఎంట్రీ పోయి మొత్తంగా క్లోజ్ చేసేసేయాలి. ఎంట్రీనే ఆపేస్తే మళ్ళీ ఇక్కడ ఉండేది రావడం అనేది లేదు కదా. కానీ మన ఈ ల్యాండ్స్కేప్ లో ఇప్పుడు మనం మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసామంటే ఈ ఏరియాలోకి ఏ- ఏనుగులు ఈ ఏరియా వాడుకున్నాము అని చూసుకుని మనకి ఈ ఏరియాలో ఉండే అడవి ప్రాంతం ఏదైతే ఉందో వాటిని అన్నిటిని కలిపేసేసి మనం ఒక కౌండిన్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. Actually Kaundinya wild life sanctuary అంటే అది ఒక ఆర్ఎఫ్ ఏరియా మాత్రమే. ఎక్కువ వైల్డ్ లైఫ్ రిచ్ గా ఉండే ఒక హ్యాబిటాట్ లేకపోతే ఏనుగులాగే ఉండే అనిమల్ కి అదేంటంటే ఒక మైగ్రేటరీ అనిమల్ అన్నమాట. దానికి ఒక రోజు కావాల్సిన ఒక two two hundred K G food కావాలి ఒక రోజు. ఆ ఫుడ్ ఎలా తినేదంటే ఒక్క ఒక్క ప్లేస్ లోనే నిలబడి అది టూ హండ్రెడ్ కేజీ తింటే ఆ- ఆ మొక్క గాని చెట్టు గాని అది అప్- అప్పటికే చనిపోతుంది. సో అందుకు అది ఎక్కువ దూరం నడిచి నడిచి నడిచే తింటాయి. ఒక్క రోజులోనే అది ఇన్ని kilometres, fifteen kilometres, twenty kilometres ఇలా తిరిగి తిరిగి తింటాయి అడవిలో ఉంటే.
Yeah.
అప్పుడు ఆ అడవి కూడా అంత ఆరోగ్యంగా ఉంటేనే ఏనుగులాగే ఉండే ఒక అనిమల్ ని అది ఆ ఆ దానిలో కాపాడగలము. బట్ మన అడవి ఏంటంటే అంత క్వాలిటీగా ఉండే అడవి కాదు. యాక్చువల్లీ ఇది ఏనుగు హ్యాబిటేటే కాదు. అందుకు మనకి ఇక్కడ ఉండే పంట పొలానికి రావడం అనేది ఉంటున్నాయి. సి, మనం మన అడవి ఆరోగ్యాన్ని ఆ, పెంచడం కోసం హ్యాబిటాట్ ఇంప్రూవ్మెంట్ యాక్టివిటీస్ అనేది ప్రతిసారి మనం చేస్తూ వస్తున్నాము. బట్ దానితో పాటు ఏంటంటే ఆ ఈ అగ్రికల్చర్ ఏరియాలోకి రావడం అనేది ఆపడానికి మనం ఇప్పటి వరకే వరల్డ్ లో ఎక్కడైనా ట్రై చేసి ప్రూవ్ అయిన మంచిగా ఉండే సొల్యూషన్స్ ఏదైతే ఉందో అది ఈపీటీ కానీ లేకపోతే Solar fencing కానీ అవి మనం తీసుకొస్తున్నాము.
Solar.
దానికి ఏంటంటే మనకి ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా ఉంటాయి. మనకు అంతవరకు చేయడానికి అంటే బడ్జెట్ ఉండదు. కొంత రైతుల సహకారంతోనే మనం చేయగలము. వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయగలేదు అంటేనే చే మొన్న ఇప్పుడు నేను మాట్లాడుతూ కూడా చెప్పాము కదా, కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఏంటంటే ఏనుగులను నచ్చలేని స్పీషీస్ కొన్ని ఆ, పంటలు ఉంటాయి. ఎస్, ఆ, ఆ, మన ఆ, మిర్చి అంటే ఏంటి తెలుగు?
Yes sir.
ఆ మిరపకాయ లాగే ఉండే, అంటే అలాంటి కొన్ని స్పీషీస్ ఉంటాయి, లేకపోతే ముళ్ళు ఉండేది కొన్ని ఉంటాయి. అవన్నీ మనం దానికి ఒక ఫెన్సింగ్ లాగే, బయో ఫెన్సింగ్ లాగే పెట్టుకుంటుంటే కూడా మన లోపల ఉండే పంట మనం కొంతవరకు కా- కాపాడగలం. చాలా టెక్నిక్స్ చాలా ఆ, ఆ, రాష్ట్రంలో ఉండే వాళ్ళు, ఏనుగులు ఎక్కువ ఉండే ప్లేసెస్ లో ఉండే వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ చిల్లీ లాగే ఉండే దానికి ఒక రోప్ లో దాని పేస్ట్ అది చేసేసుకొని దాని మీద ఒక స్మోక్ క్రియేట్ చేయడం, అప్పుడు ఏనుగులు ఆ ప్లేస్, అలాంటి ప్లేస్ అది మళ్ళీ ఎప్పటికీ రాదు. సో అప్పుడు ఆ ఏరియా ప్రొటెక్టెడ్ అవుతాయి కదా. అలా చిన్న చిన్న సొల్యూషన్స్ మనం ఆ, వినిపించినది, వేరే ప్లేసెస్ లో కనిపించినది, అలాంటివి కూడా మనం ట్రై చేసుకోవాలి. బట్ పూర్తిగా ఏనుగులు మన ఏరియాలోకి రాకుండా ఆపడం అనేది యాక్చువల్లీ ఈ ఏరియాలో సాధ్యం కాదు.
మేడం, రైతులకు కాంపన్సేషన్ తక్కువ అంట అని అంటున్నారు మేడం.
దానికి మనం గవర్నమెంట్ లెవెల్లోనే అంటే ఒక డిసిషన్ తీసుకోవాలి. మనకి ఏదైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాంపెన్సేషన్ ఇంత అమౌంట్ ఎకరానికి ఇవ్వాలి ఈ పర్టికులర్ పంటకి అని ఉండేది, వాళ్ళు క్యాల్కులేషన్ చేసి ఇచ్చేది ఉంది కదా. దాని ప్రకారమే మన జియో ఉంది. ఆ కాంపెన్సేషన్ ఇంకా పెంచినట్టు చేయాలి అంటే అది గవర్నమెంట్ తరఫున డిసిషన్ తీసుకోవాలి
Thank you.
కదా. అంటే మనం ప్లాస్టిక్ బ్రిజిల్స్ ఉంటాం కొన్ని దానిలో, కానీ పెయింటింగ్ అన్ని యూజ్ చేసిన బ్రష్లో యాక్చువల్లీ అనిమల్స్ ఉండే హెయిర్ ఉంది కదా, ఆ హెయిర్ ఆ బ్రిజిల్గా యూజ్ చేస్తుంది. కొన్ని స్పీషీస్ మంగూస్ లేకపోతే అలాంటి స్పీషీస్ని ఆ హెయిర్ అనేది ఈ బ్రష్ బ్రష్ ప్రిపరేషన్కి వాడతారు. సో యాక్చువల్లీ ఎప్పటి నుంచో అలాగే వాడుతూ వస్తున్నారు. సో ఈ యానిమల్స్ ట్రాఫిక్ అవుతున్నాయి. ఎందుకంటే లీగల్గా ఇప్పుడు చూస్తే మనకు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది నైన్టీన్ సెవెంటీ టూలో వచ్చింది. అప్పటి నుంచి మనం చూస్తే ఈ యానిమల్స్ అన్ని ప్రొటెక్టెడే కదా, వాటిని యూజ్ చేయడానికి ఏ అవకాశం లేదు. ఇంకా పునుగు పిల్లిలాగే ఉండే యానిమల్స్ చూడండి, అవి కూడా ప్రొటెక్టెడ్ కేటగిరీలో ఉంది. కానీ దానికి దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ అయిన సివెటాన్ అని చెప్పి ఉండే ఒక ప్రోడక్ట్ ఉంది, అది కోసం.
మనం అనుకోవచ్చు. వీటిల్లో fifty to sixty thousand deaths observe అవుతున్నాయి అనమాట. అంటే ఆ, దాదాపు యాభై వేల మంది పైన చనిపోతున్నారు. ఇది ఎవ్రీ ఇయర్. అంటే దాని ఇంటెన్సిటీ చూడండి ఎంత ఉందో. ఇప్పుడు హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ కానీ, మన టైగర్ తీసుకుంటే ఎగ్జాంపుల్, రాట్స్ ని కంట్రోల్ చేయడం, రోడెంట్స్ ఇవి మనకి ప్రిడామినెంట్లీ పెస్ట్స్. ఇవి చి- రైతులు కష్టపడి సంపాదించిన దాన్ని ఎలుకలు ఆ ధాన్యాన్ని తి- తినేస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. వాటిని కంట్రోల్ చేయాలంటే స్నేక్స్ ఇంపార్టెంట్. ఎందుకు స్నేక్స్ ఇంపార్టెంట్? మనకు వేరే ప్రిడేటర్స్ కూడా ఉంటాయి ఎల్- ఎలుకలకి. అంటే పిల్లులు తింటాయి, కొన్ని రకాల రాప్టర్స్, మన గద్దలు అవి కూడా తింటాయి ఎలుకల్ని. పాములు ఎందుకు అంటే ఎలుకలు ఎక్కువగా మనకు నేల మీద ఉండవు, హోల్స్ లో బొరియల్లో లోపల పోయి బతుకు బ్రతుకుతాయి అనమాట. ఈ పిల్లి కానీ గద్ద కానీ నేల మీద ఉన్నప్పుడే వాటి పాపులేషన్ కంట్రోల్ చేయగలదు. స్నేక్స్ అయితే ర్యాట్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి దాని పాపులేషన్ కంట్రోల్ చేస్తుంది.
Addressing wild animal presence in human habitation, managing snake rescue operations, strengthening these efforts.
A I-based elephant deterrent devices are being deployed in Chittoor district to prevent elephants from entering crop fields and settlements. Drone cameras and regular field monitoring support elephant movement tracking in the Kondinya landscape, guided by a dedicated elephant task force. Building upon these efforts, the government of Andhra Pradesh is launching Hanuman, healing and nurturing units for monitoring, aid and nursing of wildlife. A visionary initiative conceptualized under the leadership of the Honorable Deputy Chief Minister to transform the way human-wildlife conflict is managed. At the core of Hanuman are rapid response and rescue teams, strategically positioned in high-priority conflict areas. Each team comprises a forest range officer, beat officer, trained para-veterinary staff, driver, camp field assistant, and a dedicated rescue party, ensuring swift, professional response during wildlife emergencies. Hanuman strengthens rescue infrastructure through regional wildlife rescue and treatment centers, supported by mobile wildlife ambulances and rapid response vans. A fleet of one hundred specialized vehicles will be launched to ensure timely reach, with pooled deployment in lower priority landscapes. Community participation lies at the heart of Hanuman. The initiative introduces Vajra, Vanya Jeev Raksha, a trained volunteer system supporting rescue operations, snake conservation, and field response. Awareness campaigns and a user-friendly mobile application will enable citizens to report incidents and access advisories, fostering shared responsibility. Hanuman promotes convergence with key line departments, including agriculture, horticulture, animal husbandry, electricity, and Panchayati Raj, ensuring a coordinated, whole-of-government response to human-wildlife conflict. The statewide rollout of Hanuman is proposed on World Wildlife Day, third March two thousand twenty-six, marking Andhra Pradesh's commitment to compassionate, technology-enabled wildlife management. Hanuman, healing and nurturing units for monitoring, aid and nursing of wildlife. An initiative of the Government of Andhra Pradesh.